హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనము భగవంతుని గురించి, ఆ తల్లి గురించి ఎంత గ్రోలినప్పటికీ, ఎంత చెప్పుకున్నప్పటికీ తనివి తీరనటువంటిదే. అటువంటిదే ఇది కూడా. లేకపోతే నారాయణుడితోని యుద్ధమా? ఏమి ఈ ఆశ్చర్యం చూడండి. విష్ణుభక్తుడైనటువంటి వారు పుట్టుకగా జన్మతః ఆయన అసురుడుగా జన్మించినప్పటికీ లక్షణాలుగా ఆయన దైవంతో సమానమే. అటువంటి ఆయనకి ఇటువంటి ఆలోచన రావడం ఏమి చిత్రం చూడండి. వచ్చి ఎప్పుడైతే ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారో, ప్రత్యక్షమైనటువంటి శ్రీ మహావిష్ణువుకి ఆయనని అడుగుతూ ఉన్నాడు ప్రహ్లాదుడు. ఎప్పుడైతే తన ఇష్టమైనటువంటి, తనకి ప్రియమైనటువంటి తన పరమాత్ముడు, తన యొక్క భగవంత్ రూపము తన ప్రత్యక్షమైతే ఇక ఆనందానికి అవధులుంటాయా చెప్పండి. ఎప్పుడైతే ప్రహ్లాదుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్నాడో ఆయన ఆనందచకితుడైపోయాడు. ఇక ఆయన ఆనందానికి అవధులు లేవు. చూడంగానే, తన యొక్క ప్రభువుని చూడంగానే పాదాలపై పడిపోయాడు. పాదాభివందనము చేశాడు. మనసులోని ఉండినటువంటి మాటలు కూడా అడిగేశాడు. ఎందుకంటే మనకి మనసుకి నచ్చినటువంటి వారు, మనకి ఇష్టమైనటువంటి వారినే కదా మనం ఏదైనా కూడా అడిగేది. అందులోని తనకి ప్రభువు, తనకి ఇష్టమైనటువంటి దైవము, అటువంటి దైవము ప్రత్యక్షమైతే అడగకుండా మానుతాడా అండి? ఎప్పుడైతే ఆయన దర్శనం అయ్యిందో ఆయన అడుగుతున్నాడు, నేను ఇప్పటి వరకు ఎన్నో వేల యుద్ధాలు చేశాను ప్రభు, నేను చేసినటువంటి ఏ యుద్ధంలోని కూడా అపజయం అనేటువంటిది లేదు. నేను అన్నిటిలోని కూడా జయలక్ష్మిని వరించిన వాడినే, ఎందుకంటే నేను నీ వాడిని. చూడండి అక్కడ నీ అనుగ్రహాన్ని, నీ యొక్క ఆశీస్సుని పొందినటువంటి వాడిని. అందువల్ల ఎప్పుడూ కూడా నేను జయలక్ష్మిని వరించిన వాడినే తప్ప వరించకుండా ఉండలేదు. అటువంటిది నేను ఎందుకు వీరి ఇద్దరినీ కూడా జయించలేకపోతున్నాను?
అసలు ఏమిటిది, నాకు చాలా సందేహంగా ఉంది. తీవ్రముగా 100 సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటి ఈ యుద్ధము, ఈ యుద్ధంలోని నేను వీరిని ఎందుకు జయించలేకపోతున్నాను అనేటువంటి తన సందేహాన్ని తన ప్రభువు తనకి ఇష్టమైనటువంటి ఇష్ట దైవాన్ని ఆయన ప్రహ్లాదుడు అడగడం జరిగింది. ఎప్పుడైతే ప్రహ్లాదుడు ఈ రకంగా అడిగాడో అప్పుడు విష్ణువు చిరు మందహాసముతోని ప్రహ్లాదుడిని, నాయనా, నారాయణుడు నరనారాయణులు ఇరువురు కూడా వేరు ఎవరో కాదు, వారు నేనే, నా అంశవారే, నా యొక్క శక్తియుక్తులు కలిగి ఉండేటువంటి వారే. ఆయన అంశ అంటే విష్ణువు అంశ అంటే విష్ణువు యొక్క లక్షణాలు, విష్ణువు యొక్క అన్నీ ఉన్నటువంటిదే కదా. అంటే వారు నాతో సమానులు, నా అంశవారు. అందువల్ల నీవు అపజయం పొందేను అనేటువంటి భావన రాకుండా వారు ఈ జన్మలోని ఇప్పుడు వీరిద్దరూ కూడా నా అంశతో జన్మించి వారి ఇరువురు కూడా మహర్షులయ్యారు. మహర్షులుగా, తపస్సంపన్నులుగా, జితేంద్రియులయ్యారు. అందువల్ల ఈ నరనారాయణుల చేతిలోని అపజయం పాలు అయ్యాను అని అనుకోకుండా ఇక్కడ ఈ యుద్ధము అపజయానికి దారి కాకుండా ఇరువురు గెలిచినట్టే ఉండి నీవు చక్కగా నీ రాజ్యానికి నీవు వెళ్ళు నాయనా. నీ రాజ్యానికి నీవు వెళ్ళి నీవు ఇక్కడ ఈ తపో సంపన్నులని విరోధులుగా కాకుండా, విరోధులుగా భావించుకోకుండా, విరోధం పెట్టుకోకుండా, కలహించకుండా నీవు తక్షణమే ఇక్కడి నుంచి నీ రాజ్యానికి నీవు వెళ్ళు అని విష్ణుమూర్తి ప్రహ్లాదుడికి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే విష్ణువు చెప్పాడో, తన ఇష్టదైవం చెప్తే తను ఆగుతాడా చెప్పండి? తక్షణమే ప్రహ్లాదుడు ఆ యొక్క రణరంగం అంటే ఆ యుద్ధ భూమిని విడిచి తన దారిని తను పాతాళానికి వెళ్ళిపోయాడు. నరనారాయణులు ఇరువురు కూడా మళ్ళీ వారి వారి తపస్సులు వారు కొనసాగించడం మొదలుపెట్టారు. ఎంత ఆశ్చర్యమో చూసారా? అంటే అహంకారము ఎప్పుడైతే దేహాన్ని దాలుస్తామో, ఎంతో తపస్సంపన్నులుగా విష్ణు అంశగా జన్మించినటువంటి వారు, అలాగే అసురుడుగా జన్మించినా కూడా అమితమైనటువంటి విష్ణు భక్తి కలిగి విష్ణువునే ప్రసన్నము చేసుకున్నటువంటి ఆ ప్రహ్లాదుడు వారు సైతం అహంకారానికి గురి అయ్యి ఈ అహంకార భూయిష్ఠులయ్యి ఇరువురు యుద్ధము ఎన్నాళ్ళు? 100 సంవత్సరములు. అంటే మనకి తెలిసి ఆ 100 సంవత్సరాలంటే 1000 సంవత్సరాలతో సమానం. 1000 సంవత్సరాల పాటు యుద్ధాన్ని చేశారండి. అహంకారం ఎంత బలవత్తరమైనటువంటిదో చూడండి. అందుకే దానిని జయించాలి అని చెప్పేది. ఇలా చెప్పడంతో శౌనకాది మహామునులందరూ కూడా వ్యాసులు వారు చెప్పినది విని, అలాగే జనమేజయుడు సైతం వ్యాసులు చెప్పినటువంటి ఈ కథని విని మళ్ళీ ఇంకొక ధర్మ సందేహం వచ్చింది. ఏమి ఆశ్చర్యము, అసలు యుద్ధం చేసాము అంటే, ఒక కార్యము చేసాము అంటే కారణం ఉంటుంది. సాధారణంగా యుద్ధము అనేది జరిగింది అన్నా ఏదైనా ఒక కాంక్షతో జరుగుతుంది. ధనకాంక్ష, కీర్తికాంక్ష, లేకపోతే ఏదో ఒక కాంక్ష వాంఛతోనే జరుగుతుంది. అందుకని ఈ సందేహం వచ్చిందనమాట జనమేజయుడికి. అందుకని వ్యాసుడిని అడుగుతున్నారు, వ్యాస మహానుభావ, ఏమిటి విపరీతము, ఏమిటి ఆశ్చర్యము? నరనారాయణులు ఎంతో శాంత స్వభావులు కదా, తపో సంపన్నులు కదా, సత్వగుణ సంపన్నులైనటువంటి నరనారాయణులు వైష్ణవాంశ సంభూతులు వారు. వైష్ణవాంశ సంభూతులు అంటే సత్వగుణ సంపన్నులు, తపో సంపన్నులు. అటువంటి వారు చక్రతీర్థం, అది కూడా కలివాసన అంటనటువంటి చక్రతీర్థములోని నివసిస్తున్నటువంటి వారు, అంతటి మహానుభావులు. అలాగే మనము ముందు కూడా చెప్పుకున్నాం ఆహార శుద్ధి అని. అంటే తినేటువంటి ఆహారాన్ని బట్టి కూడా రాగద్వేషాలు, క్రోధాహంకారాలు ఉత్పన్నమవుతూ ఉంటాయంటారు. కానీ అక్కడ వారు తపో సంపన్నులుగా ఉన్నారు కాబట్టి కందమూలాలు తింటూ జీవనం గడిపేటువంటి వారు వారు. అంటే ఎటువంటి ఉప్పు కారాలు కూడా తగలకుండా తింటున్నారు కందమూలాలు అంటే, ఎప్పుడైనా ఇదివరకు కూడా తపస్సంపన్నులు ఎప్పుడూ కూడా తపస్సులు చేసుకునేటువంటి వారు కందమూలాలు దొరికినటువంటి కందమూలాలు ఎటువంటి రుచులు కూడా ఎరుగకుండా తింటూ ఉండేవారు. ఎందుకంటే ఈ యొక్క ఉప్పులు కారాలు వల్లే ఈ రాగద్వేషాలు అనేటువంటివి ఉత్పన్నం అవుతాయి కాబట్టే వారిలోని అవి ఏవి ఉండకుండా దేనిపైన కూడా మోహము కానీ దేనిపైన ఏది కూడా లేకుండా ఉండడానికి కందమూలాలు తింటూ తపస్సులు చేస్తారు. అట్లా కందమూలాలు తినేటువంటి వీరు, అటువంటి ఆహారాన్ని తినేటువంటి వీరు ధర్మపరులు, సత్యసంధులు. ఇటువంటి వారు అద్భుతమైనటువంటి ఉత్తమ గుణాలు కలిగినటువంటి వీరు ఈ రకంగా యుద్ధం చేయడం ఏమిటి? అలాగే క్రోధానికి గురి అవ్వడం ఏమిటి? క్రోధావేశాలు ఎందుకు వచ్చాయి వారికి? ఎందుకంటే కందమూలాలు తినేటువంటి వారు ఉప్పు కారాలు తిననటువంటి వారికి అంత రోషం ఎందుకు వచ్చింది? పోనీ ఏదో ప్రహ్లాదుడి మాట వల్ల తాత్కాలికంగా ఏదో వారికి కోపం కలిగింది, అది తక్షణమే తగ్గిపోతుంది అని అనుకుందాము అంటే 100 సంవత్సరాలు యుద్ధము చేశారు. అంటే సరాసరి ఒక 1000 సంవత్సరాలు యుద్ధం చేశారు. ఏమిటి విపరీతం? పోనీ ప్రహ్లాదుడిని తీసుకుందామా అంటే మహావిష్ణు భక్తుడు, మహాజ్ఞాని, అలాగే ఆయన జన్మతః దైత్యుడైనప్పటికీ కూడా దైవాంశ సంభూతుడు, దైవీ లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడే. ఇటువంటి వారు ఇన్ని రకాలుగా యుద్ధము చేయడం ఏంటి? అసలు కారణం ఏమిటి? నాకేమీ అర్థం కావడం లేదు. ఈ వైరానికి కారణం ఏంటి? ఈ వైరుధ్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా జరిగింది? పోనీ కామినీ కాంక్షల కోసమే, అంటే ధనము, స్త్రీ, దీనివల్ల ఎక్కువ శాతం యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. కామినీ కనకాలు అంటారు. అంటే కనకము అంటే ధనము, స్త్రీ, స్త్రీ మోహాల కొద్దీ యుద్ధాలు ఎప్పుడు ఎక్కడ జరిగినా వీటి వల్లే జరుగుతూ ఉంటాయి. పోనీ ఇటువంటి ఏమైనా కాంక్ష ఉందా అంటే కామినీ కాంక్షలు కూడా లేవు. పోనీ ఏమైనా ధనం కోసమా అంటే అది లేదు, రాజ్యం కోసమా అంటే అది లేదు. అసలు ఏ కారణం కోసము, దేనికోసము వీరు యుద్ధము చేశారు, నాకేమీ కూడా అర్థం కావడం లేదు అని అడగడంతోనే అప్పుడు వ్యాసుల వారు చెప్తున్నారు, నాయనా జనమేజయ, నేను నీకు ముందే చెప్పాను, త్రిలోకాలలోని అందరూ కూడా దేహము దాల్చడంతోనే వారు అహంకార భూయిష్ఠులయ్యే ఉంటారు. అన్నిటికీ మూలం, అన్నిటికీ కారణం కూడా అహంకారమే. అందుకనే కారణం లేకుండా కార్యం లేదు, కార్యం లేకుండా కారణ గుణాలు లేకుండా కార్యము సంక్రమించదు. ప్రతిదీ కూడా కార్యంతోనే జరుగుతుంది, కారణంతోనే జరుగుతుంది. అందుచేత ఈ సృష్టిలో భాగమైనటువంటి దేహదారులు ఎవరైనప్పటికీ కూడా, ఎంతటి వాడైనప్పటికీ కూడా అహంకార భూయిష్ఠుడయ్యే అహంకార బీజం తప్పకుండా వారిలో ఉంటుంది. ఈ మహర్షులు కూడా అంతే. అలాగే దీనిని జయించడు త్రిమూర్తులు సైతం, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం వారు కూడా పాంచభౌతికమైనటువంటి దేహాన్ని ధరించారు కాబట్టి వారు కూడా ఈ అహంకారాన్ని జయించి అహంకార భూయిష్ఠులుగానే ఉన్నారు తప్ప అహంకార లేకుండా అహంకార రహితులుగానే ఉన్నారు. అహంకార సహితులుగా ఉన్నారు కానీ రహితులుగా లేరు. కాబట్టి అందరికీ కూడా ఈ అహంకారం ఉంటుంది. ఇదంతటికీ కారణము అదే తప్ప ఇక్కడ ఏమీ కూడా లేదు. అలాగే దీంట్లోని దైవలీల దైవీ శక్తి కూడా ఉంది అని చెప్పి ఈ భృగు మహర్షి శాపం వల్ల ఏడవ వంశంలోని విష్ణుమూర్తి ఎత్తిన అవతారాలు అని కూడా చెప్పి అహంకారమే విష్ణువు కూడా ఇన్ని అవతారాలు ఎత్తడానికి కారణం ఏమిటి? విష్ణువు భృగు మహర్షి యొక్క శాపానికి గురి అయ్యాడు కాబట్టి ఎన్నెన్నో అవతారాలు ఎత్తాడు. ఈ నరనారాయణుల అవతారంలోనే ఆయన ప్రహ్లాదుడికి ఇచ్చిన మాట ప్రకారము ఈ అవతారంలోని ఆయనతో యుద్ధము కూడా చేయడం జరిగింది. ఇది కారణం అదే తప్ప ఇందులోని ఎటువంటిది కూడా వాసన లేదు అని తెలియపరిచి ఈ యుద్ధం యొక్క ముఖ్య కారణం కూడా ఆయన తెలియపరిచారు. అలా భృగు మహర్షి ఈ యొక్క శాపం ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే, మనకి ఒక్కటి తెలియంగానే మన యొక్క సందేహాలు నివృత్తి చేస్తూ ఉంటే మళ్ళీ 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 ఇంకా ఇంకా అంటే ఎవరికైతే నిజంగా దైవత్వం అనే కాదు, ఏదైనా తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస, ఏదైనా సంపూర్ణంగా దాని గురించి తెలుసుకోవాలి అనేటప్పుడు ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రశ్నలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. ఒకటి పూర్తయింది అనేసరికి మళ్ళీ ఇంకొకటి వస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ జనమేజయుడికి కూడా ఎప్పుడైతే ఈయన ఆయన భృగు మహర్షి యొక్క శాపం వల్ల అవతారాలు ఎత్తాడు అన్నారో, ఇది ఏడో మన్వంతరంలోని అవతారం ఎత్తాడు అన్నాడో, ఎందుకు భృగు మహర్షి ఆయనకి శాపం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? వ్యాస మహర్షి పరాశరాత్మజ అంటే పరాశరుని కుమారుడు కాబట్టి ఆయనని వ్యాస మహర్షి నాకు దయచేసి చెప్పండి, భృగువు ఎందుకు శపించాడు? విష్ణుమూర్తిని ఏ అపరాధం చేశాడని భృగు మహర్షి ఆయనని శపించడం జరిగింది? ఎప్పుడు కూడా మహర్షులు దైవాంశ సంభూత, అందులోని సాక్షాత్ లయకారకుడు, సాక్షాత్ స్థితికారకుడైనటువంటి విష్ణువుని ఎందుకు శపించాడు అనేటువంటి సందేహం కూడా కలిగింది. అసలు ఆయన ఎందుకు శపించాడు, దానికి కారణం ఏంటి, భృగు మహర్షి విష్ణువుని శపించడానికి కలిగిన కారణం ఏమిటి అనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.